అందరికీ నమస్కారం. నా పేరు Durga. Welcome to my YouTube channel Katha Kalakshepam. Listen to the reading. నా దగ్గరున్న మంచి మంచి పుస్తకాల్లో ఈవేళ ఒక అద్భుతమైన పుస్తకాన్ని తీసుకుని వచ్చాను. అదేమిటంటే sarvasambhavam. ఈ పుస్తకాన్ని శ్రీ P.V.R.K.Prasad గారు రాశారు. వారు ఐఏఎస్ ఆఫీసర్. కొన్నాళ్ళు Tirumala tirupathi దేవస్థానంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వారి సేవలను అందించారు. P.V.R.K.Prasad గారంటే పత్రి వెంకట రామకృష్ణ ప్రసాద్ గారు. కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నప్పుడు వారు పొందిన దివ్యానుభవాల మాలికే ఈ పుస్తకం. మహిమాన్వితమైన సంకల్పం, ప్రగాఢమైన విశ్వాసం ఈ అనుభవాలకు ఆధారం. ఇంకో విషయం, ఈ పుస్తకం నాకు ఒక సంగీతం పోటీల్లో ఫస్ట్ ప్రైజ్గా వచ్చింది. వారు ఏ కాంపిటీషన్కైనా పుస్తకాలే ఇస్తారు. నాకు ఒక రెండు మూడు పుస్తకాలు చెప్పారు. మీరు ఏ పుస్తకం కావాలో ఎంచుకోవచ్చంటే నేను ఈ పుస్తకం తీసుకున్నాను. నాకు చాలా చాలా ఇష్టమైన పుస్తకం, చాలా బాగుంటుంది. విని మీరే చెప్పండి ఎలా ఉందో. ఇందులో అనుభవాలన్నీ ఒక్కొక్క ఎపిసోడ్లాగా రాశారు. మనం మొదటి ఎపిసోడ్ వింటున్నాం. మోకాలికి కొండకి ఏం సంబంధం ఇలా మొదలవుతోంది. శ్రీనివాసుడిని చూడాలని Tirumala కొండ ఎక్కితే మోకాళ్ళు నొప్పి పెట్టడం సహజం. కానీ నా విషయంలో జరిగింది వేరు. మేం Tirumala కు ఎందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడే మోకాలు నొప్పి అనే చేదు అనుభవాన్ని చవిచూడాల్సి వచ్చింది. పశ్చిమ గోదావరి జిల్లాలో అసిస్టెంట్ కలెక్టర్ ట్రైనింగ్ తరువాత భువనగిరి సబ్ కలెక్టర్గా ప్రారంభమైన సర్వీసులో ఖమ్మం జిల్లా కలెక్టర్గా మూడేళ్లు పనిచేయడంతో జిల్లాల్లో నా పోస్టింగ్స్ ఇంచుమించు పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో ఖమ్మం నుంచి బదిలీ చేస్తూ నన్ను ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల సంస్థ మేనేజింగ్ డైరెక్టర్గా ప్రభుత్వం నియమించింది. ఈ సంస్థ కార్యాలయం హైదరాబాద్లో ఉంది. ఇంకా ఇక్కడితో జిల్లాల్లో పోస్టింగ్లు పూర్తయినట్టే కనుక హైదరాబాద్లో పిల్లల అడ్మిషన్లు చూసుకుని సొంత ఇంట్లో స్థిరపడే ప్రయత్నంలో ఉండగా ఒకరోజు హడావిడిగా చీఫ్ సెక్రటరీ కార్యాలయం నుంచి నాకు ఫోన్ వచ్చింది. అప్పట్లో Shri I J Naidu chief secretary. తీరా వెళ్ళాక విషయం ఏమిటయ్యా అంటే, నేను మూటా ముళ్ళే సర్దుకుని మళ్ళీ జిల్లాలోకి వెళ్ళాలి. కాకపోతే ఈసారి నేను Tirumala tirupathi దేవస్థానాల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వెళ్ళాలని ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు సూచించారు.
ఇలాంటి పోస్టుల విషయంలో ముఖ్యమంత్రి స్వయంగా ఎంపిక చేసుకోవటం అప్పుడే కొత్తగా ఆరంభమైన విధానం. అది కూడా అంత సులువుగా జరగలేదు. చీఫ్ సెక్రటరీ ఎంపిక చేసి ఇచ్చిన కొంతమంది ఐఏఎస్ అధికారుల జాబితాలోంచి ముఖ్యమంత్రి తనకిష్టమైన కొద్ది మందిని మళ్లీ ఎంపిక చేసుకున్నారు. అందులోంచి నాకు ప్రథమావకాశం ఇచ్చారు. చీఫ్ సెక్రటరీ చెప్పడమైతే, ఆధ్యాత్మిక సంబంధమైన సంస్థల్లో పనిచేయాలంటే వాటి ఉనికి పట్ల పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి. అలాగే అక్కడ పని చేయటానికి ఆసక్తి కూడా ఉండాలి. ఈ ప్రతిపాదిక పైన ముఖ్యమంత్రి నీ పేరు ఎంపిక చేశారు కనుక నీకిష్టమైతేనే పోస్టింగ్ ఆర్డర్స్ వేయటం జరుగుతుంది. నాకు అప్పటికప్పుడు ఎటూ చెప్పలేని స్థితి. ఇప్పుడిప్పుడే హైదరాబాద్లో సెటిల్ అవుతున్నాను, మళ్ళీ హైదరాబాద్ వదిలిపోవాలా అన్న అసంతృప్తి. అలాగని గట్టిగా నాకు ఆసక్తి లేదు అని చెప్పేద్దామంటే స్వామివారి నుండి పిలుపొస్తే తిరస్కరించిన వారం అవుతున్నామా అన్న అనుమానం. ఆ సమయంలో ఒక మిత్రుడు నాకు గుర్తు చేశాడు. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో పశ్చిమ గోదావరి కలెక్టర్గా ఉన్న ఒక ఐఏఎస్ అధికారిని ప్రభుత్వం TTD ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమిస్తూ ఆర్డర్స్ వేస్తే స్థానిక రాజకీయ నాయకుల ప్రోద్బలంతో ఆయన అక్కడే మరికొంతకాలం కొనసాగాలని కోరుకోవడం, ఫలితంగా ఆ ఆర్డర్స్ రద్దు కావడం జరిగింది. ఇలా జరిగిన రెండు మూడు వారాల్లోనే ఆయన కస్టమ్స్, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ దాడులకు గురి కావటం, సస్పెండ్ అవటం కూడా జరిగింది. ఇలాంటి సందిగ్ధ స్థితిలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా భార్యతో కూడా సంప్రదించాలని భావించాను. అందుకే నా నిర్ణయం ఏమిటో చెప్పటానికి రెండు రోజులు వ్యవధి కావాలని చీఫ్ సెక్రటరీని నేను కోరటం, ఆయన సరే అనడం జరిగింది. ఇంటికొచ్చాక భార్య గోపికతో చర్చించాను. అప్పటికే దాదాపు పదేళ్లపాటు పోస్టింగ్స్తో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాం. కూతురు మాధవి స్కూల్ చదువు ఆరంభమైంది. అప్పటికి మూడు వేర్వేరు చోట్ల స్కూళ్లల్లో చేర్చాల్సి వచ్చింది. హ, మళ్ళీ అమ్మాయి చదువుకి భంగం కలుగుతుంది. ఏం చెయ్యాలి? చాలా తర్జన భర్జనలు జరిగాయి. వెళ్తానని చెప్పటానికా పూర్తిగా మనసు రావడం లేదు. అలాగని నాకిష్టం లేదు అని చీఫ్ సెక్రటరీకి చెప్పలేను. మేమిద్దరం కలిసి ఆలోచించుకుని ఈ విషయాన్ని ప్రభుత్వానికే వదిలేస్తున్నాం అని చెప్పాలని నిర్ణయించుకున్నాం. ఈ సమస్యకి ఇది తెలివైన పరిష్కారం అని నేను భావించాను. అలాగే చీఫ్ సెక్రటరీకి చెప్పేశాను కూడా. కానీ నాయుడు గారు ఒప్పుకోలేదు. చూడు ప్రసాద్, నువ్వు ఇష్టపడి వెళ్తానంటేనే తప్ప పోస్టింగ్ ఆర్డర్స్ వేయడం కుదరదు అని కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశారు. అయినా ఎందుకనో మళ్ళీ ఆలోచించి, సరే, నేను కూడా ముఖ్యమంత్రి గారిని నువ్విలా అన్నావని చెబుతానులే, ఆయన ఏమంటారో కూడా చూద్దాం అన్నారు. అక్కడికి నేను ఇంక పోస్టింగ్ ఆగిపోయినట్లే, హమ్మయ్యా సమస్య గట్టెక్కింది అని ఊపిరి పీల్చుకున్నాను. కానీ మరో సమస్య అప్పుడే మొదలైంది నాకు. ఆ సాయంత్రం సినిమాకి వెళ్లేదాకా తెలీదు. మా కుటుంబం అంతా సినిమా చూస్తూ ఉండగా మధ్యలో మా అమ్మాయి మాధవికి కుడి మోకాల్లో నొప్పి ప్రారంభమైంది. సినిమా పూర్తయ్యేసరికి మోకాలు వాచిపోయింది. నొప్పి ఎక్కువైపోయింది. మర్నాడు డాక్టర్కి చూపించాం. ఇదేదో పురుగు కుట్టిన బాపతు అని డాక్టర్ అనుమానించారు. మందులిచ్చారు. అయినా నొప్పి తగ్గలేదు, వాపు తగ్గలేదు. కాలు మడిస్తే చాలు విపరీతమైన నొప్పి. రెండు మూడు రోజులు గడిచాయి. ఎక్స్రే తీశారు. ఇంకేవో పరీక్షలు చేశారు. విషయం తెలియటం లేదు. కానీ మందులు వాడకం, దానితో పాటు స్కూలుకి పోలేనంత బాధ మాత్రం అమ్మాయికి పెరిగిపోతున్నాయి. మరోసారి రోజ్మేరీ టెస్ట్ లాంటి పరీక్షలు కూడా చేశారు. అన్నింటి ఫలితం ఒక్కటే, లోపలంతా బాగానే ఉంది. ఏమైనా ముందు కాలుకి సగం దాకా బ్యాండేజీ వేశారు, వాపుని తగ్గించడం కోసం. బ్యాండేజీ మూలంగా మాధవికి నడక కూడా కష్టమైపోయింది. అలా డాక్టర్లు, టెస్ట్లు, మందులతో రోజులు గడిచిపోతున్నాయి. అమ్మా, ఇలా ఎంతకాలమే అని పిల్ల ఆవేదనతో అడుగుతుంటే సమాధానం చెప్పలేని స్థితి. అలా అప్పటికి మాధవి స్కూలు మానేసి నెల రోజులవుతోంది. అసలెందుకిలా జరిగింది అన్న ఆలోచన నన్ను తొలిచివేయడం ఎక్కువైంది. అకస్మాత్తుగా ఒకవేళ నేను TTD పోస్టింగ్ వదిలించుకోవాలని చూడటమే ఇందుకు కారణమా అన్న సందేహం నాకు కలిగింది. మళ్ళీ నేను గోపిక కూర్చుని గడిచిన కథ అంతా నెమరు వేసుకున్నాం. చీఫ్ సెక్రటరీ పిలవడం, మేము వద్దనుకోవడం, ఇలా చీఫ్ సెక్రటరీకి చెప్పేసి రావడం, అదే సాయంత్రం సినిమాలో మాధవికి మోకాలు నొప్పి ప్రారంభం కావడం, మర్నాటి నుంచి అది స్కూల్ మానేయడం, ఇవన్నీ మా సందేహానికి ఒక సమాధానాన్నిచ్చినట్లు అనిపించింది. అంతే, మర్నాడు నేను చేసిన మొదటి పని చీఫ్ సెక్రటరీని కలిసి TTD కి వెళ్ళటానికి నా అంగీకారం తెలపడం. నాయుడుగారు చాలా ఉదాసీనంగా చెప్పారు. రెండు మూడు సార్లు ముఖ్యమంత్రితో ఈ అంశం చర్చకు వచ్చిందయ్యా, కానీ ఎవరిని వేయాలో ఇంకా తేల్చుకోలేదు. సరే, నేను వెళ్ళి సమయం వచ్చినప్పుడు ముఖ్యమంత్రితో మాట్లాడి చూస్తా, ఆయన ఏమంటారో. అంతే తప్ప పోస్టింగ్ నీకే ఇస్తాలే అని ఆయన హామీ ఇవ్వలేదు.
ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారి ఆగ్రహానుగ్రహాలు ప్రభావం ఎలా ఉంటుందో తెలిసిన మనిషి కనుక అలాంటి హామీ ఇవ్వటానికి నాయుడుగారు ధైర్యం చేయలేదు. ఏమైనా శ్రీనివాసుడు పిలిస్తే రానన్నాను అన్న వెలితి లేకుండా చెప్పేశాను. ఇక మిగిలింది ఆయనే చూసుకుంటాడు అన్నది నా ఆలోచన. విచిత్రం ఏమిటంటే అందుకు విరుద్ధంగా జరగలేదు. ఆ సాయంత్రం చీఫ్ సెక్రటరీ నుంచి నాకు పిలుపు వచ్చింది. వెళ్ళగానే పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చేశారు నాయుడుగారు. ఆ ఆర్డర్స్ కాపీతో ఇంటికి చేరిన నేను గేటు దగ్గరే నిశ్చేష్టుడినై నిల్చుండిపోయాను ఆ దృశ్యాన్ని చూసి. అది డాడీ అంటూ మాధవి పరిగెట్టుకుంటూ వచ్చి నన్ను చుట్టేసింది. చూడు చూడు, ప్లాస్టర్ తీసేస్తే నేను ఎంత బాగా నడుస్తున్నానో, వాపు పోయింది, నొప్పిపోయింది అంటూ మాధవి కాలు మడిచింది. కాలు చాచింది, గెంతింది, దూకింది, పరిగెత్తింది. మాధవి ఆనందానికి అంతులేదు. మరి నలభై రోజులుగా ఉన్న వాపు ఏమైంది? Tirumala శ్రీనివాసుడి గర్భాలయంలో అందరూ చూసేది తూర్పు ముఖంగా ఉండే శ్రీనివాసుడి మూల విరాట్. దీన్నే ఆగమ పరిభాషలో ధ్రువబేరం అంటారు. యోగ భోగ విరహ రూపాల్లో కాక వీరస్థానక విధానంలో నిలబడి ఉండే ఈ ధ్రువబేర విగ్రహానికి అనుబంధంగా శ్రీదేవి భూదేవి విగ్రహాలు ఉండవు. మూల విరాట్ స్థిరమై ఉంటుంది కనుక ఉత్సవాల కోసం సంచార విగ్రహం వేరే ఉంటుంది. గర్భగుడిలో ఇలాంటి నాలుగు చిన్న విగ్రహాలు సంచార లక్షణాలు కలిగి ఉన్నాయి. ఇది Tirumala మూర్తుల గురించి ఇందులో విడిగా ఒక పారాలాగా రాసిన విషయం. ఇంతటితో మొదటి అనుభవం సమాప్తం. నేను చదివిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని విన్నపం చేసుకుంటున్నాను. వీడియో అప్లోడ్ చేయంగానే నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఈ అనుభవాల్ని విన్నాక మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ మరో అనుభవంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.